గత ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగ సమస్యలను మరి నాశనం చేసి మరి ఏదైతే పేపర్ లీకేజీలతోని మరి నిరుద్యోగులనందరినీ మరి ఏదైతే అన్యాయం చేసిందో దానికి వ్యతిరేకంగా ఆ రోజు పోరాటం చేసినాం. పోరాటం చేసి మరి ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వంని మరి గద్దె దింపడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉంటే మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చినప్పటి నుంచి మరి నిరుద్యోగులుగా అనేక ఆశలతోని మరి కళ్ళల్లో ఒత్తులేసుకొని మరి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఈరోజు మరి వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఏదైతే 2 లక్షలకు అనుగుణంగా మరి ఆ రోజు ప్రకటన చేసిరో ఆ ప్రకటనలో భాగంగా మరి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మరి గ్రూప్ 2 అభ్యర్థులము మొత్తము ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే ఆ రోజు ఏదైతే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పోరాటంలో భాగంగా మరి ఇదే ప్రెస్ క్లబ్లో మరి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే హామీ ఇచ్చిరో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి 2 లక్షల ఉద్యోగాల కల్పనకు శ్రీకారం చుడతాం, దాంతో పాటు జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్తో పాటు ముఖ్యంగా అన్నిటికంటే ముందు మరి ఏదైతే గత ప్రభుత్వం పేపర్ లీకేజ్ చేసి అన్యాయం చేసిందో దాంట్లో భాగంగా మరి ఏదైతే మరి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ఉన్నాయో మరి పోస్టుల సంఖ్య చెప్తూ వాటిని పెంచుతాం, మళ్ళీ పారదర్శకంగా ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాకు ఇదే ప్రెస్ క్లబ్లో హామీ ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం. ఈరోజు నిరుద్యోగ సమస్యల కోసం మరి సామాజిక స్పృహ ఉన్నటువంటి పెద్దలు మరి ఆర్ కృష్ణన్న గారు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, మరి విఠలన్న కావచ్చు, మరి ఇంకెవరైతే ఉన్నారో మేధావులు మద్దతు తెలిపినందుకు వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు వారి యొక్క సపోర్ట్ను మేము మర్చిపోలేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతూ ఉన్నాం. ఈరోజు మరి రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యల కోసం మరి ఆమరణ నిరాహారదీక్ష చేస్తున్నటువంటి మరి పెద్దలు మరి బక్క జడ్సన్ గారు, అశోక్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆమరణ నిరాహారదీక్ష కూడా వెంటనే విరమింపజేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా చొరవ చూపాలని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యల మీద ఫైట్ చేస్తూ ఉన్నాం మేము ఈ ఆ రోజు నుంచి. ఈరోజు ఒకటే గమనించాలి పెద్దలు, విఘ్నులు, మరి నిరుద్యోగ సోదరులు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేసింది ఎవరు? పోరాటం చేసింది ఎవరు? అశోక్ నగర్ వేదికగా గ్రూప్ 2 ఉద్యమం తీసుకొచ్చి మరి టీఎస్పీఎస్సీ ముట్టడి చేసి మరి ఏదైతే జనార్దన్ రెడ్డి గారు మరి నిరంకుశంగా వ్యవహరించారో జనార్దన్ రెడ్డి చైర్మన్ తొలగించాలని చెప్పేసి ఆ రోజు ముట్టడికి పిలుపునిచ్చి టీఎస్పీఎస్సీని దిగ్బంధం చేసింది ఎవరు? గ్రూప్ 2 నిరుద్యోగులు. ఈరోజు ప్రభుత్వం మీద పోరాటం చేసింది ఎవరు? గ్రూప్ 2 నిరుద్యోగులు. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గ్రూప్ 2 నిరుద్యోగులను ఎట్లా మర్చిపోతారని చెప్పేసి సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం, క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి మీరు అన్నిటికీ వాగ్దానాలు ఇస్తున్నారు. జీవో 46కు వాగ్దానం ఇచ్చి ప్రభుత్వము అక్కడ వాళ్లకు మరి ఒక సమస్య పరిష్కారం కోసము మరి కమిటీ వేసింది. మరి ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఏర్పడంగానే అడగకుండా కూడా మరి ఏదైతే డిఎస్సి వాళ్లకు 6,000 పోస్టులు పెంచింది. మరి ఏదైతే ఉందో గ్రూప్ 1 వాళ్లకు పారదర్శకంగా ఎగ్జామ్ నిర్వహిస్తుంది. మరి మేము ఏమన్యాయం చేసినాం? ఈరోజు ప్రభుత్వం మీద పోరాటం చేసి తెచ్చుకున్న మాకు ఈరోజు ఏ ఒక్క హామీ నెరవేరలేదు, ఏ ఒక్క పోస్టు పెరగలేదు, ఎందుకు అని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. దయచేసి ఆలోచన చేయాలి. ఈరోజు గ్రూప్ 2 అభ్యర్థులు నిజంగా పోరాటం చేసిన వాళ్ళు, మరి ప్రభుత్వం మీద పోరాటం చేసినాం కదా, కాంగ్రెస్ పార్టీ రావడంలో కీలక పాత్ర పోషించినాం కదా, మరి రేవంత్ రెడ్డి గారే హామీ ఇచ్చారు కదా, ఆ హామీకి అనుగుణంగా మరి పోస్టులు పెంచాలి కదా, పోస్టులు పెంచాలి కదా. మేము ఈ హామీ ఇయ్యలేని మాట అడుగుతలేం కదా. దయచేసి మీరు ఏదైతే ఉందో మరి గ్రూప్ 1 పారదర్శకంగా నిర్వహించారు, మేము కాదనట్లేదు. మరి ఏదైతే ఉందో గ్రూప్ 2లో కూడా పోస్టులు పెంచాలి కదా సార్. మేము అడిగింది ఏంది? తప్ప అడుగుతున్నామా? తప్ప అడగట్లేదు కదా. మరి ఎవరైతే ఉన్నారో మరి గత జనవరి కాలం నుంచి మరి బల్మూరు వెంకటన్న, మరి ఎవరైతే ఉన్నారో రియాజ్ సార్, అనేక మార్లు కలిసినాం. కలిసినప్పుడు ప్రతి సందర్భంలో మేము చేస్తున్నాం, మీరు నిజంగా మీకోసం పాటుపడుతున్నాం, పోస్టులు పెరుగుతాయి, మరి ఏదైతే గ్రూప్ 2 అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని చెప్పుకుంటూ వస్తున్నారు. మేము కూడా చూస్తున్నాం, ఓకే మీరు చేస్తున్న ప్రయత్నం, కానీ అది ఆచరణ సాధ్యం చేయాలని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము అడిగింది ఏంటంటే ఈరోజు వెబ్ నోట్ ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అనేక మంది గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ మరి ఏదైతే మానసిక ఒత్తిడితోని గత 3-4 రోజుల క్రితం నుంచి టీవీలల్లో స్క్రోల్ వస్తుంది, ఏది గ్రూప్ 2 వాయిదాకు అవకాశం, గ్రూప్ 2 వాయిదాకు అవకాశం. అప్పటి నుంచి మేము చదవలేకపోతున్నాం, నిరుద్యోగులందరూ మానసిక ఒత్తిడిలో ఉన్నారు. కావున వెను వెంటనే ఎవరైతే ఉన్నారో మరి టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు వెబ్ నోట్ రిలీజ్ చేయాలని చెప్పేసి సందర్భంగా తెలుపుతా ఉన్నాం. ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 కానీ డిఎస్సి వాళ్ళు కానీ వేరు వేరు కాదు, వేరు వేరు కానే కాదు. వాళ్ళ పోరాటం వాళ్ళకుంది, మా పోరాటం మాకుంది. మేము కేవలము టీఎస్పీఎస్సీ అభ్యర్థి, ఇప్పుడు నేనున్నా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓన్లీ టీఎస్పీఎస్సీ అభ్యర్థిని మాత్రమే, కాబట్టి నేను టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి వాటి కోసమే నేను పోరాటం చేస్తా. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఈరోజు నిజంగా టీఎస్పీఎస్సీ అభ్యర్థులకు న్యాయం చేసే దిశగా మరి కార్యాచరణ రూపొందిస్తే మరి డిఎస్సి పేరుతోని మేము వ్యతిరేకం అని అనట్లేదు. మేము డిఎస్సి వాళ్ళకు వ్యతిరేకం అసలే కానే కాదు. వాళ్ళు ఏమంటున్నారు, డిఎస్సి అభ్యర్థులు కొందరు కావాలని గ్రూప్ 2 అభ్యర్థులు మరి ప్రభుత్వంతో తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మేము తప్పుదోవ పట్టించినామా? అనేక మంది స్పష్టంగా మేము చెప్తా ఉన్నాము, డిఎస్సి అభ్యర్థుల ముసుగులో మరి ఎవరైతే అప్లికేషన్ చేయని వాళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వానికి ఇదే గ్రూప్ 2ను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. బరాబరి చెప్తున్నాం, మేము గ్రూప్ 2 అభ్యర్థులము, మేము ఖచ్చితంగా గ్రూప్ 2 కోసమే ఫైట్ చేస్తాము. డిఎస్సి వాళ్ళు కలిసి వస్తే వాళ్ళ సమస్యలు కూడా సోదర భావంతో పరిష్కారం కోసం ఆలోచన చేస్తాం, అంతే తప్ప గ్రూప్ 2 వాళ్ళని మేము మీదేసుకొని మేము చేయాల్సినటువంటి అవసరం లేదు. మేము ఇప్పుడు గ్రూప్ 2 అభ్యర్థులము, మానసిక ఒత్తిడితో ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గ్రూప్ 2 డిఎస్సి అభ్యర్థులు కొంతమంది మా దగ్గర లిస్ట్ అవుట్ కూడా ఉంది. ఒకవేళ గ్రూప్ 2 ఏదైతే పరీక్షను తప్పుదో పట్టించి మరి వాయిదా అనే కార్యక్రమాన్ని పక్కదో పట్టించాల్సి వస్తే మా దగ్గర కూడా నిజాలు ఉన్నాయి, దాన్ని నిరూపించే పరిస్థితి వస్తుంది, కార్యక్రమాన్ని తీసుకుంటాం. దయచేసి ఈరోజు ప్రభుత్వం హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా మరి ఏదైతే ఉందో మరి దాన్ని వెబ్ నోటు వెంటనే రిలీజ్ చేయాలి. ఈరోజు వెబ్ నోటు రిలీజ్ చేసి ఏదైతే గ్రూప్ 2 అభ్యర్థులు మానసిక ఆందోళనకు గురవుతారో వాళ్ళకు వెను వెంటనే మరి పరిష్కారం చూపాలి. మాకు ఇక్కడ ఏ రాజకీయ అవసరాలు లేవండి, దయచేసి మీరు గమనించాలి. చేతులు జోడించి వేడుకుంటున్నాం. ఈరోజు మేము ఏ రాజకీయ పార్టీ ఉచ్చులో పడలేదు, మాకు రాజకీయాలు అస్సలు అవసరం లేదు. ఏదంటే మా గ్రూప్ 2 పోస్టులు పెంచితే ఈ ఎగ్జామ్ రాసుకొని మా జీవితాన్ని బాగు చేసుకుందామనే ఆలోచనలో ఉన్నాం తప్ప ఏ రాజకీయ పార్టీకి మేము ఒత్తాసు పలకట్లేదు. మేము రాజకీయాలకు అస్సలే చేయట్లేదు. మాకున్న శరశర అవుతుంది ఇప్పుడు, మాకున్న బాధలు అనేకం. ఇప్పుడు గ్రూప్ 2 పోస్టులు పెంచుకుంటే మాకు అవకాశం పెరుగుతుంది, దాంట్లో మరి మేము కొంచెము రాణించే అవకాశం ఉంటుంది, జాబ్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసము ప్రభుత్వంకు అనేక మార్లు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ పెద్దలు కూడా కొంచెం సానుకూలంగా వ్యవహరించి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో మరి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచాలి, దానికి అనుగుణంగా మాకు వెబ్ నోట్ ఇవ్వాలి, ఇచ్చి మా యొక్క మానసిక ఒత్తిడిని తీసేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఎటువంటి రాజకీయాలు మనకు అవసరం లేదని చెప్పేసి మరి ఈ ఆర్గనైజర్స్ కూడా నేను చెప్పదలుచుకున్నాను. దయచేసి thank you.